రైతుల కార్మికుల బకాయిలు చెల్లించాలి, చెల్లించాలి. రైతుల కార్మికుల బకాయిలు చెల్లించాలి, చెల్లించాలి. షుగర్ ఫ్యాక్టరీ క్రషింగ్ మొదలు పెట్టాలి, మొదలు పెట్టాలి. షుగర్ ఫ్యాక్టరీ క్రషింగ్ మొదలు పెట్టాలి, మొదలు పెట్టాలి.
ఈ సంవత్సరం క్రషింగ్ చేయాలనేటువంటి దాని మీద అందరూ డిమాండ్ చేస్తున్నప్పటికీ ఆ పరిస్థితులు కూడా ఎక్కడ కనబడుతున్నటువంటి సందర్భాలు కూడా లేవు. అయితే ముఖ్యంగా దీనికి సంబంధించి ఏ రకమైనటువంటి కార్యాచరణ తీసుకోవాలనేటువంటి దాని మీద చాలామంది పెద్దలు, వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి పెద్దలు కానీ, రైతు సంఘాల పెద్దలు కానీ వివిధ రకాలైనటువంటి కార్యాచరణ రూపాన్ని చెప్పారు. కొంతమంది పోస్ట్ కార్డు ఉద్యమం అన్నారు, కొంతమంది రిలే నిరాహార దీక్ష అన్నారు, కొంతమంది పెద్ద ఎత్తున ర్యాలీలు చేస్తే బాగుంటుంది అన్నారు. ఇలా రకరకాలైనటువంటి సలహాలు సూచనలు అన్నీ కూడా వచ్చినాయి. అయితే దీని మీద ప్రధానంగా అందరి తాలూకు డిమాండ్ ఏంటంటే పండగలోపు బకాయిలు చెల్లించాలనేటువంటిది డిమాండ్. సో దాన్ని ప్రస్తుతానికి ఈ ప్రభుత్వం దగ్గర పెట్టాల్సినటువంటి అవసరం మన మీద ఉంది. ఆ ఒత్తిడి తీసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంది. దానికి సంబంధించి అందరి తాలూకు సూచనల మేరకు రేపు ఏడో తారీఖున బుధవారం, వచ్చే బుధవారం ఏడో తారీఖున ముఖ్య నాయకులు ఎవరైతే
కలిగినటువంటి ఒక అధికారి వారు కూడా వారుకున్నటువంటి పని ఒత్తిడి కావచ్చు, జిల్లా అంతా వ్యవస్థలన్నీ చూసుకుంటూ ఫ్యాక్టరీని కూడా అదనంగా చూడాలి కాబట్టి ప్రత్యేక దృష్టి కనబరచకపోవచ్చు. కారణం ఏదైనప్పటికీ కూడా ఈ చైర్మన్ వ్యవస్థలో కూడా ఫ్యాక్టరీ పూర్తిగా దిగజారిపోయింది అనేటువంటి విషయం కూడా నేను స్పష్టంగా గమనించడం జరిగింది. వినయ్ కలెక్టర్ గారు ఉండేటప్పుడు ఫ్యాక్టరీలో ఉన్నటువంటి మొలాసిస్ పదిహేను వేల టన్నులు మొలాసిస్కి టెండర్ పిలవడం జరిగింది. అదే సమయంలో అప్పటికే టాటా షుగర్ ఫ్యాక్టరీ ఉంది, ఏడు పక్క కొప్పాకు ఉంది. ఈ రెండు షుగర్ ఫ్యాక్టరీలు కూడా వాడుకునేటువంటి మొలాసిస్ టెండర్ పిలిస్తే పదివేలకు వెళ్ళింది. దానికన్నా నాణ్యత కలిగినటువంటి మొలాసిస్ గోవాడ షుగర్ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి మొలాసిస్ ఏడు వేలకి వెళ్ళింది. చెల్లి సప్లై చేసినటువంటి రైతులకు చెల్లించవలసినటువంటి పేమెంట్ ఇవన్నీ చెల్లించాలని అనుకుంటే మరి అప్పుడున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడా కూడా అప్పుడు కూడా ఫ్యాక్టరీ కాస్త కోస్తో నష్టాల్లో నడిచేది. అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా రైతు కానీ ఫ్యాక్టరీని పంపిణీ చేసినటువంటి చెరుకుని పంచదారగా మార్పు చేసినటువంటి కార్మిక సోదరులు కానీ ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా మరలా నెక్స్ట్ సీజన్కి పవర్ ఆయిలింగ్.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తక్షణమే గోవాడ షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి రైతుల బకాయిలు, కార్మికుల బకాయిలు చెల్లించాలని చెప్పి ఈ సమావేశం తీర్మానం చేస్తుందని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you, thank you very much.
ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఫ్యాక్టరీని ఆదుకోవాలంటే మాత్రం కంపల్సరిగా మనం చూస్తున్న అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి sugar rates. Sugar rates up and downs అయినప్పుడు కంపల్సరీగా గవర్నమెంట్ కొంత ఆదుకొని దాన్ని నిలబెట్టి రైతుల ఫ్యాక్టరీ కార్మికుల ఫ్యాక్టరీ అనే ఉద్దేశంతోనే చేశారు తప్ప ఈ షుగర్ ఇండస్ట్రీలో ఎప్పుడు లాభాలు వస్తాయి, గవర్నమెంట్ లాభాలు తీసుకునే ఉద్దేశం కాదు. షుగర్ ఇండస్ట్రీ నష్టాల బాటలో వెళ్లకుండా దాన్ని అలా చేసుకెళ్తే దీని మీద ఆధారపడిన లక్ష మంది కుటుంబాలు కూడా బాగుపడతాయనే ఉద్దేశంతో సహకరించినందుకు, ఇప్పుడు దాకా సహకరించిన వైఎస్ఆర్ గవర్నమెంట్ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిసారి కూడా నేను ఎందుకు చెప్తున్నా అంటే పదే పదే ఆ పేరు చెప్పడానికి కారణం ఏంటంటే కష్టాలు ఉన్నప్పుడు ఆదుకునేవాడే మహానుభావుడు దేవుడు.
ఏర్పాటు చేసినందుకు ముందుగా అమర్నాథ్ గారికి మనందరి తరఫున.
ఈ స్థితికి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వంపై ఒత్తిడి చేయాల్సినటువంటి పరిస్థితి మన అందరిపైన ఉందని మనం చేస్తూ ఉన్నాం. నాలుగు షుగర్ ఫ్యాక్టరీలు ఈ జిల్లాలో ఉంటే ఒకటొకటిగా మూడు ఫ్యాక్టరీలు మూసివేయడం జరిగింది. ఈ ఫ్యాక్టరీ మంచి ఫ్యాక్టరీని ఈ రకంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి దాన్ని మనందరం కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఈ ఈ సభ ఏ రకంగా అయితే తీర్మానిస్తుందో ఆ రకంగా ఉద్యమాన్ని రూపొందించి చేయవలసిందిగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మీ అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. ప్రధానంగా మనం మాట్లాడు చరిత్ర గురించి మాట్లాడుకోవాలనుకుంటే చాలా చరిత్ర ఉంది షుగర్ ఫ్యాక్టరీ. కానీ మన కార్యాచరణ ఏంటి చేయాలన్నటువంటి దాంట్లో మనకు రెండే రెండు మన ఉన్నటువంటివి రైతులకి కార్మికులకి ఇవ్వాల్సినటువంటి సుమా
పూర్తి బాధ్యత వహించి రేపు ఇక్కడ గౌరవ అమర్నాథ్ గారు చెప్పినట్టు, పెద్దలు చెప్పినట్టు ఈ సంక్రాంతి లోపునే రైతులు కానీ కార్మికులు కానీ ప్రభుత్వం బకాయిలన్నీ కూడా చెల్లించి తీరాలని మేము కోరుతూ ఉన్నాం. మీ దృష్టికి తీసుకొస్తాం. అలాగే
ఆనాడు ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే ఒక రెండు వేల ఒకటిలో ఇంప్లిమెంటేషన్ సెక్రటరేట్ అన్నటువంటి ఒక దాన్ని తీసుకొచ్చి దాని ద్వారా నిజాం షుగర్స్ నుంచి ఇవాళ చోడవరం షుగర్ ఫ్యాక్టరీ వరకు కూడా అన్ని ఫ్యాక్టరీని కూడా అమ్మేయడం కోసం ఆమె ఒక డీకే కన్వర్ అనేటటువంటి ఒక ఆఫీసర్ ఇంప్లిమెంటేషన్ సెక్రటరీ పెట్టి అమ్మకం మొదలుపెట్టి చివరిగా ఇవాళ మన చోడవరానికి రావడం జరిగింది. దీన్ని మనందరం కూడా ఖండించి పెద్దలందరూ నిర్ణయించినటువంటి విధంగా మనం దానికి ఉద్యమాన్ని మనం చేయాలి. మన నాయక్ గారు చెప్పారు.
చేసి ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ ఉన్నాం. కొంచెం సమయం కూడా ఎక్కువ తీసుకున్నాం కాబట్టి కొద్దిగా సారీ అండి. Thank you.